హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చి ఏం చేస్తున్నానో ఏంటో చూద్దురుగాని రండి. చేపలు ఫ్రై చేస్తున్నాను. కారం, సాల్టు, పసుపు, గరం మసాలా, శనగపిండి ఇవన్నీ వేసాను. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ కలిసే వరకు మనం కలపాలి. మీరేం చేస్తున్నారు? మీరేం వంట తయారు చేశారు ఏంటో కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. బాగా పట్టించిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండి మళ్ళీ కలపాలి మనం. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసి కలపాలి. కలిపితే దాన్ని చేపలను పట్టుకుంటుంది. హాఫ్ అన్ అవర్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే, పెట్టుకోకుండా ఫ్రై చేసేసుకున్నా సరే మీ ఇష్టం అది. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే కనుక. రండి ఫ్రై చేసేస్తాం. ఫ్రై చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను ఏంటో చూడండి. ఫ్రై చేసేటప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేపలు ఫ్రై చేసుకున్నప్పుడు వైట్ రైస్ కానీ పప్పుచారు కానీ ఉంటే బాగుంటుంది. కాంబినేషనే వేరబ్బా. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది చేపల ఫ్రై. మీ అందరూ నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much. Video చూసి అలా వెళ్ళిపోకండి, ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, తయారైపోయినాయి రండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో ఏంటోని. ఇంత బాగుంటే టేస్ట్ అదిరిపోద్దండి బాబు కదా. మీకు కూడా నోరూరిపోతుంది కదా. Miss you. Okay bye.